IPL 2025 సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ శుభారంభం చేసింది. రాజస్థాన్ రాయల్స్తో జరిగిన పోరులో 44 పరుగుల తేడాతో విజయం సాధించి టైటిల్ వేటను మొదలుపెట్టింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ 20 ఓవర్లలో ఏకంగా 286 పరుగులు చేసింది. అనంతరం రాజస్థాన్ను 242 పరుగులకే పరిమితం చేసి విజయాన్ని అందుకుంది. అయితే ఈ విజయంతో సన్ రైజర్స్ హైదరాబాద్ అభిమానులు పెద్దగా హ్యాపీగా ఏం లేరు. ఎందుకంటే ఉప్పల్ పిచ్ బ్యాటింగ్ పిచ్ 286 పరుగులు చేసిన ప్రత్యర్థికి 242 పరుగులు సమర్పించుకోవడమే. లీగ్ దశలో సన్ రైజర్స్ హైదరాబాద్ 7 మ్యాచ్లను ఉప్పల్లో ఆడనుంది. ఈ పిచ్లపై గెలవడం పెద్ద విషయం ఏం కాదు. అయితే కప్పు కొట్టాలంటే మాత్రం చేపక్, లక్నో, ఈడెన్ గార్డెన్ పిచ్లపై గెలవాల్సి ఉంటుంది. గత సీజన్లో ఫైనల్ వరకు చేరిన చేపక్ వేదికగా జరిగిన ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో చిత్తయింది. ఫ్లాట్ పిచ్చులకు అలవాటు పడ్డ సన్ రైజర్స్ బ్యాటర్స్ టర్న్ అయ్యే పిచ్చులపై ఆడలేక ఓటమి పాలైంది. ఈ సీజన్లో కూడా సన్ రైజర్స్ గత సీజన్లో చేసిన తప్పే చేస్తుంది. ఉప్పల్లో ఫ్లాట్ పిచ్చులపై ఆడి ప్లే ఆఫ్స్ వరకు చేరుకొని అక్కడ స్పిన్ ట్రాక్ ఎదురైతే ఎలా ఆడుతుందో తెలియని పరిస్థితి. ఈ క్రమంలో సన్ రైజర్స్ ఛాంపియన్ గా నిలవాలంటే చేపక్, ఈడెన్ గార్డెన్, లక్నో పిచ్చులపై రాణించాల్సి ఉంది. ఫైనల్ పోరు ఈడెన్ గార్డెన్ లో జరగనుంది. ఫైనల్ నాటికి ఈడెన్ గార్డెన్ పిచ్ కూడా స్పిన్ కు అనుకూలిస్తుంది. కప్పు కొట్టాలంటే స్పిన్ ట్రాకులపై ఎలా ఆడాలో కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ నేర్చుకోవాలి.